పంచాయతీ ఎన్నికల్లో గతంలో కంటే ఈసారి విపరీతమైన డబ్బు, మద్యం పంపిణీ జరిగింది. డబ్బులు తీసుకోని వ్యక్తి ఓటు వేయరు అనే అభిప్రాయం అభ్యర్థుల్లో బలపడింది. అదే సమయంలో డబ్బులు ఇచ్చినా తీసుకోకపోతే మా ఓటు ఆ అభ్యర్థికి వేయలేదు అనే అభిప్రాయం వస్తుందనే భయం ఓటర్లలో స్థిరపడిపోయింది. ఈ ఉద్దేశంతో డబ్బులు ఇచ్చినప్పుడు తీసుకుంటే మంచిది అనే అభిప్రాయంతో ప్రజలు కూడా డబ్బులు తీసుకునేందుకు వెనకాడలేదు. దీంతో వార్డు సభ్యులు, అభ్యర్థులు, సర్పంచ్ అభ్యర్థులు పోటాపోటీగా డబ్బు పంపిణీ చేశారు. కొన్ని చోట్లయితే ఓటుకు 10,000 రూపాయల వరకు ఖర్చు పెట్టారంటే నమ్మాల్సిందే.
అసలు సిసలైన రాజకీయ మజా అందించే పంచాయతీ ఎన్నికలు మరోసారి తమ పేరు నిలబెట్టుకున్నాయి. ఈసారి రాజకీయంతో ప్రలోభాలు కూడా పోటీ పడ్డాయి. మేజర్ గ్రామ పంచాయతీల్లో ఒక్కో వార్డు సభ్యుడు 10 లక్షల నుంచి 15 లక్షల రూపాయల వరకు ఖర్చు చేశాడు. చిన్న గ్రామ పంచాయతీల్లో 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు ఖర్చు చేశారు. ఉప సర్పంచ్ పదవి దక్కించుకుని పంచాయతీలో పెత్తనం చెలాయించడానికి వార్డు సభ్యులు డబ్బు, మద్యం విచ్చలవిడిగా పంపిణీ చేశారు. ఎస్సీ రిజర్వ్ గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థి కంటే అగ్రకులాలకు చెందిన వార్డు మెంబర్ అభ్యర్థులు ఎక్కువ ఖర్చు చేశారు. ఓటర్లకు భారీగా డబ్బులిచ్చారు. మేజర్ గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ అభ్యర్థి ఖర్చు 30 లక్షల నుంచి 50 లక్షల రూపాయల వరకు, చిన్న గ్రామాల్లో 15 లక్షల నుంచి 20 లక్షల రూపాయల వరకు ఖర్చు చేసి ఉంటారు. నాయకులు అలా ఉంటే ఓటర్లలో కూడా మార్పు వచ్చింది. డబ్బులిస్తేనే ఓటు వేస్తామని, లేకుంటే ఎందుకు ఓటు వేయాలని ఓటర్లు ఎదురు ప్రశ్నిస్తున్నారు. డబ్బులు ఇవ్వకుంటే ఓటు వేయమని ఓటర్లు తేల్చి చెబుతున్నారు. కొన్ని చోట్ల ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తే వారికే ఓటు వేసే పరిస్థితులు ఉన్నాయి. మరికొన్ని చోట్ల డబ్బులు తీసుకుని నిజమైన సేవ చేసే వ్యక్తికి, తనకు తెలిసిన వ్యక్తికి, సానుభూతి ఉన్న వ్యక్తులకు ఓటు వేశామని ఓటర్లు చెబుతున్నారు. పంచాయతీ ఎన్నికల్లో ఓ రేంజ్లో డబ్బు పంపిణీకి ప్రధాన కారణం పంచాయతీల పరిధిలో ఉండే రియల్ ఎస్టేట్, అలాగే పంచాయతీలకు రాబోయే నిధులు. రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్తో పాటు తెలంగాణలోని కొన్ని ప్రధాన నగరాలు, పట్టణాల చుట్టుపక్కల ఉండే పంచాయతీలలో రియల్ ఎస్టేట్ బిజినెస్ 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. భూముల విలువ కోట్లలో ఉంటుంది. అలాగే ప్రభుత్వ భూములు, వివాదాస్పద భూములు, నిషేధిత భూములు కూడా ఈ పంచాయతీలోనే ఉంటాయి. రంగారెడ్డి జిల్లా సంగారెడ్డిలో ఇలాంటి పంచాయతీలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఎకరం 2 నుంచి 3 కోట్ల రూపాయల వరకు ఉంటుంది. ఇలాంటి పంచాయతీల్లో సర్పంచుల పాత్ర చాలా కీలకం. అంతేకాదు, పారిశ్రామిక వాడల దగ్గరలో ఉన్న పంచాయతీల్లో కూడా సర్పంచులు కీలక పాత్ర పోషిస్తారు. ఇలాంటి పంచాయతీల్లో సర్పంచ్ పదవి కోసం ఎన్నికల్లో కోట్ల రూపాయలు చేతులు మారాయి. మద్యం ఏరులై పారింది. అంతేకాదు, ఏకగ్రీవాలు చేసుకునే దగ్గర కోటి నుంచి 5 కోట్ల వరకు కూడా సెటిల్మెంట్లు జరిగాయి. పోటీల నుంచి విరమింపజేయడానికి, నామినేషన్లు వేసిన వాళ్లను విత్డ్రా చేయించడానికి ఒక్కొక్కరికి 50 లక్షలు ఇచ్చిన పంచాయతీలు కూడా ఉన్నాయి. ఇదంతా ఒకెత్తైతే కొన్ని పంచాయతీల్లో రకరకాల గిఫ్ట్లు, స్టీల్ సామాన్లు, వెండి గ్లాసులు, చీరలు, క్రికెట్ కిట్ల పంపిణీ మామూలుగా లేదు. పంచాయతీ ఎన్నికలను ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో వాళ్లు బలపరిచిన అభ్యర్థులకు కొందరు ఫండింగ్ చేశారు. మహిళా ఓటర్లకు వెండి కుంకుమ భరిణలు, చీరలు పంచడం దాదాపు అన్ని పంచాయతీల్లో జరిగింది. బిర్యానీ పంపిణీ, మేకపోతులు కోసి ఇంటింటికి మాంసాలు పంపడం, ఇవన్నీ యథేచ్ఛగా జరిగాయి. పంచాయతీ ఎన్నికల్లో ఓట్లకు నోట్ల వాన కురుస్తోంది. అభ్యర్థుల మధ్య పోటీ పెరిగిన కొద్దీ పంపకాల జాతర కొనసాగుతోంది. మేజర్ గ్రామ పంచాయతీలు, జనరల్ స్థానాలు, పోటీ ఎక్కువ ఉన్న చోట రియల్టర్లు, వ్యాపారులు బరిలో ఉన్న చోట ఓటు కూడా ఖరీదైపోతోంది. ఇక మద్యమైతే అసెంబ్లీ ఎన్నికలను కూడా మించి ఏరులై పారుతోంది. ఒక్క ఓటర్కు క్వార్టర్ పంచడం పాతదైపోయి ఒక్క ఫుల్ బాటిల్, అది కాస్త బ్రాండెడ్ కావాలన్న డిమాండ్ వరకు వెళ్ళింది. ఎలాగైనా గెలవాలన్న ఉద్దేశంతో చాలా చోట్ల అభ్యర్థులు ఓటర్లు అడిగినవన్నీ పనిచేశారు. అనుచరులతో ఇంటింటికి నగదుతో పాటు చికెన్, మందు పంపిణీ చేశారు. ఒక్కో గ్రామంలో కోట్ల రూపాయల డబ్బులు ఖర్చవుతున్నాయి. అంత మాత్రాన ఎవరూ గెలుస్తామనే ధీమాతో కనిపించడం లేదు. ఎవరికి వారే ఆస్తులమ్ముకుని నోట్లు పంచుతున్నామని కనికరించాలని ఓటర్లను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు. దేవుడి మీద ఒట్లు, దేవాలయాల్లో ప్రమాణాలు, ఇలా గ్రామాల్లో ఉన్న ఆచారాలను బట్టి ఓటర్లను కాకాపడుతున్నారు. పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే పంచాయతీ ఎన్నికల్లో ప్రలోభాల పర్వం గుట్టుచప్పుడు కాకుండా జరుగుతోంది. కొన్ని చోట్ల అభ్యర్థులంతా కూడబలుక్కుంటున్నారు. మరికొన్ని చోట్ల ఉభయ కుశలోపరి మాదిరిగా వెళుతున్నారు. ఇంకొన్ని చోట్ల ఏం జరిగినా ఊరి పరువు పోకూడదనే కండిషన్ పెట్టుకుంటున్నారు. ఊరుమ్మడి మాటతో చాలా చోట్ల పోలీసులకు సమాచారం వెళ్లడం లేదు. కొండకొచ్చో సమాచారం లీకైనా పోలీసులు కూడా అభ్యర్థులతో కుమ్మక్కై చూసి చూడనట్లు పోతున్నారు. ఏతావాత పల్లెసీమల్లో కనీవిని ఎరుగని రీతిలో డబ్బు పంపిణీ జరుగుతోంది. ఈసారి రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదు కావడంతో అభ్యర్థులకు కూడా చేతి చమురు బాగానే వదిలినట్లు కనిపిస్తోంది. పంచాయతీ ఎన్నికల ఖర్చు చూసి ఎంపీలు, ఎమ్మెల్యేలకు కూడా కళ్లు బైర్లు కమ్ముతున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు మించి పంచాయతీ ఎన్నికల్లో ధన ప్రవాహం ఏరులై పారుతోంది. పంచాయతీలకు నిధులు వస్తాయని, భూములపై అజమాయిషీ ఉంటుందని, రియల్ ఎస్టేట్ వ్యాపారం వల్ల తాము ఎంతో సంపాదించవచ్చని, చుట్టుపక్కల పరిశ్రమలు పండించేస్తున్నాయని, ఇలా రకరకాల కారణాలతో కోట్లు వెచ్చిస్తున్నారు సర్పంచ్ అభ్యర్థులు. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో ఇంకెన్ని కోట్లు ఖర్చు పెడతారో చూడాల్సి ఉంది.
తెలంగాణలో పంచాయతీ ఎన్నికల హోరు జోరు మామూలుగా లేదు. పార్టీల నేతలందరూ పల్లెల్లో తిష్టవేసి కూర్చుని మరీ ఓట్ల పందేరం మొదలెట్టారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా నేతల్ని ఎన్నుకోవాల్సిన ఎన్నికలు కాస్త కాసుల కోసం కక్కుర్తిపడే వ్యవహారంగా మారిపోతోంది. పల్లెకు ఎవరు మంచి చేస్తారో అది లెక్కే కాదు, మనకు ఎవరు బాగా లెక్కిస్తారో వారికే ఓటు అనే రీతిలో దందా కొనసాగుతోంది.
మేజర్ పంచాయతీల్లో ఓట్ల పండుగ జోరుగానే ఉంది. మందు, చికెన్, డబ్బు అందుతూ ఉండడంతో పల్లె ప్రజలు చాలా సంతోషంగా ఉంటున్నారు. చాలా గ్రామాల్లో ఓటు ధర 10,000 రూపాయల దాకా పలుకుతోంది. కుల సంఘ పెద్దలకు లక్షల్లో డబ్బు ముట్టజెబుతున్నారు. అలాగే రియల్ ఎస్టేట్ జోరుగా సాగే గ్రామంలో ఓటు ధర కూడా అందుకు తగ్గట్లుగానే ఉంటోంది. ఓ గ్రామంలో అభ్యర్థికి ఉంగరం గుర్తు వస్తే డబ్బుతో పాటు వెండి ఉంగరాలు కూడా పంపిణీ చేశాడు. ఓ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి తనను గెలిపిస్తే గుడి కట్టిస్తానని హామీ ఇచ్చాడు. ఇక కొన్ని గ్రామాల్లో డబ్బుతో పాటు మందు, చికెన్ పంపిణీ చేస్తున్నారు. మహిళలకు చీరలిస్తున్నారు. గ్రామాల్లో అభ్యర్థులు చేతికి ఎముకే లేదన్నట్లుగా ఖర్చు పెట్టారు. లక్షలు కాదు కోట్లు ఖర్చు పెట్టైనా కొన్ని పంచాయతీల్లో గెలిచేందుకు అభ్యర్థులు తహతహలాడుతున్నారు. మండలాలుగా ఉన్న గ్రామ పంచాయతీల్లో, ఇతర పెద్ద పంచాయతీల్లో ఎలాగైనా గెలవాలని ఇటు పార్టీలతో పాటు అభ్యర్థులు భావిస్తున్నారు.
చిన్న పంచాయతీల్లో మాత్రమే ఏకగ్రీవాలు జరుగుతున్నాయి. కానీ పెద్ద పంచాయతీల్లో అందరూ పోటీకే ఆసక్తి చూపిస్తున్నారు. అభివృద్ధి ప్రాజెక్టులు ఉన్న గ్రామ పంచాయతీల్లో గెలవడానికి ఎంతైనా పెట్టేందుకు అభ్యర్థులు సిద్ధంగా ఉంటున్నారు. పంచాయతీ రిజర్వేషన్లు ఖరారైనప్పటి నుంచే డబ్బులు సర్దుబాటు చేసుకునే పనిలో అభ్యర్థులున్నారు. కీలక పంచాయతీల్లో పోటీ చేసేందుకు మండల స్థాయి నేతలు కూడా పోటీ పడుతున్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీల కన్నా సర్పంచ్గా గెలిచేందుకే మొగ్గు ఎక్కువగా కనిపిస్తోంది. ఇసుక క్వారీలు ఉన్న పంచాయతీల్లో ఆదాయం కూడా పెద్ద ఎత్తున వస్తుందని పోటీలో ఉన్న అభ్యర్థులు లెక్కలేసుకుంటున్నారు. దీనికి తగ్గట్లుగా ఓటర్లకు ఎంతైనా ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. కొన్ని చోట్ల కొందరికి ఓటుకు 10,000 కూడా ఇవ్వాల్సిన పరిస్థితులు నెలకొనడం గ్రామీణ ప్రాంత రాజకీయ నేతల్లో గుబులు రేపుతున్నది. వాస్తవానికి ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతంలో ఓటుకు 500 ఇవ్వడం అనేది చాలా ఎక్కువగా భావిస్తూ వస్తున్నారు. చాలా చోట్ల 200, అంతకుమించి 300తో సరిపెట్టేవారు. గత 2019 ఎన్నికల్లో ఓటుకు 500, అది కూడా పరిమిత స్థాయిలో పంపిణీ చేశారు. చాలా పంచాయతీల్లో కేవలం 200తో సరిపెట్టారు. ఈసారి ఎన్నికలకు ముందు నుంచే ఓటుకు 1000, అంతకు మించి ఇవ్వాలనే డిమాండ్ ఓటర్ల నుంచే వచ్చింది. ఫలితంగా చోడవరం లాంటి ప్రాంతంలో కొందరు అభ్యర్థులు తమ ఆస్తులను కూడా తనఖా పెట్టాల్సి వచ్చింది. ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి ఎన్నికలు ముగిసేలోగా ఒక్కో అభ్యర్థి సుమారుగా 20 కోట్ల రూపాయలకు పైగా డబ్బులు ఖర్చు చేయాల్సి రావడం నేతలను బెంబేలెత్తిస్తున్నది. ఇందులో కొంత పార్లమెంట్ అభ్యర్థులు పార్టీ సమకూర్చినప్పటికీ స్థానిక అభ్యర్థులు కూడా కార్యకర్తలకు, ర్యాలీలు, ప్రచార కార్యక్రమాలకు భారీగా డబ్బులు ఖర్చు చేయాల్సి రావడం కూడా గ్రామీణ ప్రాంత రాజకీయ నేతలను ఆలోచనలో పడేసిందని అంటున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు చేసిన ఖర్చులు, ఓటర్ల డిమాండ్లు, రోజువారీ వ్యయాన్ని దగ్గర నుంచి చూసిన స్థానిక రాజకీయ నాయకులు బెంబేలెత్తిపోతున్నారు. రానున్న స్థానిక ఎన్నికల్లో సైతం ఓటర్లు ఇలాగే ఓటుకు 2000 నుంచి 3000 డిమాండ్ చేయడంతో పాటు మద్యం, బిర్యానీలు సరఫరా చేయాల్సి వస్తే తమ పరిస్థితి ఎలా ఉంటుందోనని సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. ఖర్చులు ఇలాగే ఉంటే ఎన్నికల కోసం ఆస్తులమ్ముకోక తప్పదని అంటున్నారు. గతంలో గ్రామాల్లో సేవ చేసే నాయకులకు లేదా గ్రామాల్లో పనులు చేసే, నిధులు తెచ్చే నాయకులకు గుర్తింపుండేది. ప్రస్తుతం నిధులు తెచ్చి పనులు చేయించినా, సేవలందించినా ఎన్నికలకు వచ్చేసరికే డబ్బే ప్రధానమన్నట్లుగా ఓటర్ల తీరు మారడం స్థానిక నేతల్లో గుబులు రేపుతోంది. ఇదే తీరు కొనసాగితే రానున్న రోజుల్లో డబ్బులున్నవారే పదవులు కొనుక్కునే పరిస్థితి ఉంటుందని, సామాన్యులు రాజకీయాలు చేసే పరిస్థితి ఉండదని అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద పల్లెల్లో కూడా మాట కంటే నోటుకే ప్రాధాన్యత పెరగడం ఈసారి పంచాయతీ ఎన్నికల్లో కనిపిస్తున్న చిత్రం. ఈసారి ఓటర్లు కూడా సగం మంది పట్టణ ప్రాంతాల నుంచి వచ్చి ఓటేయడం కూడా ఓటు విలువ పెరగడానికి కారణమని పార్టీలు సరిపెట్టుకుంటున్నాయి. కానీ చేజేతులా ధనస్వామ్యాన్ని పెంచి పోషించిన నేతలు ఇప్పుడు గుండెలు బాదుకుని ప్రయోజనం ఏమిటని ఎన్నికల సంస్కరణవాదులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటిదాకా అంతో ఇంతో స్వచ్ఛంగా జరిగే పంచాయతీ ఎన్నికల్ని కూడా విజయవంతంగా భ్రష్టు పట్టించారని వాపోతున్నారు. ఓవైపు సర్పంచ్లకు అధికారాలు లేవని, పంచాయతీలకు వచ్చే నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వాలే తీసుకుంటున్నాయనే ఆవేదన వ్యక్తమవుతోంది. ఇక సొంత ఆస్తులు అమ్ముకుని గ్రామాల్లో పనులు చేయించి బిల్లులు రాక ఆత్మహత్యలు చేసుకున్న సర్పంచ్ల వ్యధ ఎవరూ మర్చిపోలేదు. ఇదంతా చూస్తూ కూడా సర్పంచ్ పదవి కోసం ఈ స్థాయిలో పోటీ పడడంతో వీరేవో కొత్త ఆదాయ మార్గాలు కనిపెట్టి ఉంటారనే సందేహాలు వస్తున్నాయి. ఇప్పటికే ఇసుక క్వారీలు, రియల్ ఎస్టేట్ లాంటి ఆదాయ మార్గాలు కొన్ని పంచాయతీల్లో కనిపిస్తున్నా మిగతా చోట్ల సంపాదన మార్గాలు ఏమిటనేది అంతు చిక్కడం లేదు.
గ్రామాల్లో ఏం జరుగుతోందో అంత తొందరగా బయటకు వచ్చే అవకాశం లేదు. మరి ఈసారి పంచాయతీ ఎన్నికల నాటికైనా ఈ అనూహ్య డిమాండ్కు గల కారణాలన్నీ తెలుస్తాయో లేదో అనేది చూడాల్సి ఉంది. సరే, ఓటు వేసేందుకు డబ్బు డిమాండ్ చేశారు, ఇచ్చారు, బాగుంది. వారు గెలిచాక అంతకంతకు మన నుంచి లాగుతారన్న చిన్న లాజిక్ ప్రజలెలా మిస్ అవుతున్నారో తెలియటం లేదు. మొత్తానికి పంచాయతీ ఎన్నికల్లో కూడా 3 బాటిళ్లు 6 నోట్లుగా ప్రలోభాల పర్వం జోరందుకుంది.
పంచాయతీ ఎన్నికల్లో ఓట్ల కోసం నగదు పంచిన అభ్యర్థుల్లో ఓటమి పాలైన వారు తిరిగి వసూళ్లకు తెరతీస్తున్నారు. తమను గెలిపిస్తారని డబ్బు పంచామని, కానీ ఓడగొట్టినందున ఆ సొమ్మును తిరిగి చెల్లించాల్సిందేనని ఓటర్లను డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఈ పైసా వసూలు పంచాయతీలు కొన్ని గ్రామాల్లో గొడవలకు దారితీస్తున్నాయి.
ఏ ఎన్నికల్లో అయినా ఓటర్లను ప్రలోభపెట్టడానికి అభ్యర్థులు డబ్బులు పంచుతారు. అందరూ నగదు పంపిణీ చేసినా అదృష్టవంతుడే గెలుస్తాడు. మిగతా వారంతా ఓటమి భారం మోయాల్సిందే. ఇది ఎక్కడైనా జరిగే తంతే. కానీ పల్లెల్లో అలా కుదరదంటున్నారు అభ్యర్థులు. పంచాయతీ ఎన్నికల్లో ఓడిపోయిన కొందరు అభ్యర్థులు మేమిచ్చిన డబ్బులు వెనక్కివ్వండి అంటూ ఓటర్లను ఎక్కడ కనిపిస్తే అక్కడ నిలదీస్తున్నారు. కొందరు ఓటర్లు మేం మీకు ఓటు వేశాం, డబ్బులెందుకు వెనక్కివ్వాలి అంటూ అడ్డం తిరిగిన సందర్భాలు కూడా లేకపోలేదు.
మల్లెలాడగట్టు పైసలు ఇచ్చిండు, ఎలక్షన్ల పైసలు ఇచ్చిండు, వసూలు చేస్తుండు.
పంచాయతీల్లో గెలిచిన వారి పరిస్థితి ఎలా ఉన్నా ఓడిన వారు మాత్రం నిప్పులు చెరుగుతున్నారు. ఇంటింటికి వెళ్లి మరీ మీరు మాకు ఓటే లేదు, మేమిచ్చిన సొమ్మును మాకు తిరిగివ్వండి అని డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఈ వ్యవహారం వివాదాలకు, ఘర్షణలకు దారితీస్తోంది. కొందరు పోలీసులకు కూడా ఫిర్యాదులు చేశారు. వాస్తవానికి ఎన్నికల్లో నగదు పంచడం అనేది నేరం. అలాంటిది పల్లెల్లో రివర్స్లో పైసా వసూలుకు కూడా తెరతీయడం చోద్యంగా కనిపిస్తోంది. కొందరు కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఒక్కొక్క ఇంటికి 1000 నుంచి 1500 వరకు పంచారు. కానీ ఇలా పంచిన వారు కొన్ని చోట్ల ఓడిపోయారు. దీంతో వారంతా ఇప్పుడు ఓటర్ల ఇళ్లకు వెళ్లి తమ సొమ్మును తిరిగివ్వాలని కోరుతున్నారు. లేకపోతే తమకే ఓటు వేసినట్లు దేవుడిపై ప్రమాణం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఓ గ్రామంలో అభ్యర్థి తాను 600 మందికి డబ్బు పంచానని, కానీ తనకు 55 ఓట్లు మాత్రమే పడ్డాయని, మిగిలిన 545 మంది తనకు సొమ్ము తిరిగివ్వాలని డిమాండ్ చేశారు. ఇవ్వకపోతే తీవ్ర పరిణామాలు కూడా ఉంటాయని హెచ్చరించారు. ఈ వ్యవహారంపై పోలీసులు కేసు నమోదు చేశారు. మరోవైపు ఓటర్లు కూడా అభ్యర్థులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీరిస్తేనే మేం తీసుకున్నా, మా అంతట మేమొచ్చి మిమ్మల్ని డబ్బులు అడిగామా అని ఎదురుదాడికి దిగుతున్నారు. ఎవరు నగదు పంచమన్నారు, ఇప్పుడు డబ్బులు తిరిగి అడిగే అధికారం ఎవరిచ్చారు అని ప్రశ్నిస్తున్నారు. ఈసారి పంచాయతీ ఎన్నికల్లో రియల్టర్ల సందడి ఎక్కువగా కనిపించింది. గెలిచిన వారిని మచ్చిక చేసుకునే బదులు మనవారినే పోటీ చేయించి గెలిపించుకుంటే పోలా అని రియల్టర్లు అతి తెలివికి పోయారు. రియల్ ఎస్టేట్ జోరు మీదున్నా విస్తరణకు అవకాశం ఉన్న గ్రామాల్లో సర్పంచ్ పదవుల కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నారు. కొందరు అంది వచ్చిన రిజర్వేషన్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ భవిష్యత్ రాజకీయ ప్రణాళికను రచిస్తున్నారు. స్థిరాస్తి వ్యాపారంలో కూడబెట్టుకున్న సొమ్మును ఎంత ఖర్చు చేయడానికైనా వెనకాడటం లేదు. సర్పంచ్ ఎన్నికల్లో గెలవడానికి ఎంత ఖర్చైనా భరించాలన్న కృతనిశ్చయంతో అభ్యర్థులున్నారు. ఈ ఎన్నికను వారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు.
ఇప్పటికే ఆయా గ్రామాల్లో ఎన్నికల సంఘం విధించిన వ్యయ పరిమితులు దాటిపోయాయి. గ్రామాల్లో ఓటర్ల గురించి అభ్యర్థులందరికీ అవగాహన ఉండటం, అందరితో వ్యక్తిగత పరిచయాలు ఉండడంతో ప్రలోభాల పర్వం కూడా ఆ స్థాయిలోనే ఉంటోంది. కొన్ని చోట్ల ఓటర్లు కొత్తల్లుడు అలకపాన్పు ఎక్కినట్లుగా కోరికలు కోరుతున్నా అభ్యర్థులు చచ్చినట్లు తీర్చక తప్పడం లేదు. ఏమడిగినా ఇచ్చేద్దామని, గెలిచిన తర్వాత చూసుకుందామని కొందరు అనుకుంటున్నారు. పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లకు డబ్బులు పంచుతున్నారు. చివరకు పట్టణ ప్రాంతాల్లోనూ మున్సిపల్ ఎన్నికల్లో నగదు పంపిణీ అంతో ఇంతో జరుగుతోంది. ఎటొచ్చి పల్లెల్ని మరీ తీసికట్టుగా చూస్తున్నారని గ్రామీణ ఓటర్లు మనసులో పెట్టేసుకున్నారు. అందుకే ఈసారి అభ్యర్థుల దగ్గర నుంచి వీలైనంత లాగాలని డిసైడ్ అయినట్లుగా కనిపించారు. ఇకపై పంచాయతీ పోరంటే ఆషామాషీ కాదని, అన్నీ చూసుకునే బరిలోకి దిగాలనే హెచ్చరిక సంకేతాలు పంపించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థులు లక్షలాది రూపాయల విలువైన మద్యం కొనుగోలు చేసి రహస్య ప్రదేశంలో డంప్ చేసిన విషయాన్ని కూడా పోలీసులు, నిఘా వ్యవస్థ కనిపెట్టలేకపోతోందంటే ఆశ్చర్యకరంగా ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గ్రామాల్లో అందరికీ తెలిసే విధంగానే విచ్చలవిడిగా మద్యం బాటిళ్లు పంపిణీ చేస్తున్నా పోలీసు అధికారులకు తెలియకపోవడం పలు సందేహాలకు తావిస్తోంది. గ్రామాల్లో చీమ చిటుక్కుమన్నా విషయాన్ని ఉన్నతాధికారులు తెలుసుకునేందుకు అన్ని గ్రామాల్లో గ్రామ పోలీసు అధికారులను నియమించారు. కానీ ఎన్నికల్లో అన్ని గ్రామాల్లో మద్యం ఏరులై పారుతున్నా ఈ గ్రామ పోలీసు అధికారులకు కనీసం సమాచారం లేకపోవడం పలు సందేహాలకు తావిస్తోంది. ఎన్నికల బరిలో నిలిచిన అన్ని పార్టీల అభ్యర్థులతో గ్రామ పోలీసులు కుమ్మక్కయ్యారనే ఆరోపణలున్నాయి. వీటిపై పోలీసు ఉన్నతాధికారులు స్పందిస్తే తప్ప గ్రామాల్లో జరుగుతున్న పరిస్థితి తెలిసేలా లేదన్నట్లుగా పరిస్థితి మారింది. ప్రజాస్వామ్య వ్యవస్థలో పార్లమెంట్ను పెద్ద పంచాయతీగా వ్యవహరిస్తారు. అలాంటప్పుడు పంచాయతీ చిన్న పార్లమెంట్ కాదా అని గ్రామీణ ఓటర్లు ప్రశ్నిస్తున్నారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల మాదిరిగా అడిగితే ఎలా అని కొన్ని చోట్ల నేతలు ప్రశ్నించినా ఆ ఎన్నికల్లో కూడా మా ఓట్లే కీలకమనే సంగతి గుర్తుంచుకుని మాట్లాడాలని ఓటర్లు ముఖం మీదే చెప్పేస్తున్నారు. ఏ ఎన్నిక రేటు ఆ ఎన్నికదే, అంతేకాని వేరే ఎన్నికల పేరు చెప్పి ఇప్పుడు దండంతో సరిపెడతామంటే కుదరదని తేల్చేస్తున్నారు. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఓటుకు నోటు ఇవ్వడానికే నీలిగేవాళ్లు ఇక సొంత డబ్బుతో గ్రామాభివృద్ధి చేస్తామంటే ఎలా నమ్మాలని అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. దీంతో పల్లె జనానికి సమాధానం చెప్పలేక ప్రధాన పార్టీల నేతలు కూడా మాట్లాడకుండా పైసలివ్వాల్సిన పరిస్థితి.